ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక విషయాన్ని మీ ముందుకు నాకు తెలిసిన, నేను నేర్చుకున్న విషయాలు మీలో కొందరికి తెలియని వారికి తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. అదేమిటంటే, యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళాడా, వెళ్ళలేదా? కొంతమంది అంటారు వెళ్ళాడని, కొంతమంది అంటారు వెళ్ళే అవకాశమే లేదు, వెళ్ళలేదు అని. ఎవరు ఏదన్నా వినేవారికి, లేకపోతే వాక్యాన్ని చదువుతూ ఉన్నవారికి, చదివే అలవాటు ఉన్నవారికి ఎంతో కొంత స్పష్టత, వాక్య ఆధారము ఉంటే చాలా మంచిది. సో అలాంటి ఒక ప్రయత్నమే నేను ఇప్పుడు చేయబోతున్నాను మీకు తెలియచేస్తానికి. సో మొట్టమొదటిగా మనం చూస్తూ ఉన్నాం, యూదా ఇస్కరియోతు పరలోకానికి ఖచ్చితంగా వెళ్ళాడు, అతడు పొందిన రక్షణ వ్యర్థం కాలేదు అని చెప్పే కొందరు, లేకపోతే దేవుడిచ్చిన మాట, దేవుడు చేసిన వాగ్దానం నెరవేరకుండా పోదు అని వారు నమ్మి యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళాడు అని చెప్పడానికి వాళ్ళకున్న ఒక ఆధారం వాక్యంలో ఏది అనంటే, మనం చూస్తూ ఉన్నాం లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో ఏమని రాయబడింది అనంటే, ఆయనను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందున్నవని సంతోషించుడని వారితో చెప్పింది. యేసుప్రభు వారి మాట ఎవరితో చెప్తున్నాడు అనంటే 70 మంది శిష్యులతో చెప్తున్న మాట. 70 మందిని ఆయన ఏర్పాటు చేసుకొని ఇద్దరిద్దరిగా పంపిస్తూ ఉన్నప్పుడు వారు వెళ్ళి వచ్చి చక్కటి రిపోర్ట్ ఇస్తున్నప్పుడు వాళ్ళు అన్నమాట, దయ్యములు మీకు లోబడ్డాయని సంతోషించకండి, అంతకన్నా గొప్ప సంతోషం ఏంటంటే మీ పేరులు పరలోకములో రాయబడి ఉన్నాయి. సో ఈ మాట వింటే ఎంత సంతోషంగా ఉంటుంది. పరలోకంలో మన పేరు రాశారు, రాయబడి ఉంది అనగాని మనం కలిగే గొప్ప సంతోషం ఏంటంటే, అమ్మయ్య నేను పరలోకానికి చేరుకుంటాను, నా పేరు అక్కడ నమోదు చేయబడింది, నాకు అక్కడ సిటిజన్షిప్ ఉంది, పౌరసత్వం ఉంది అన్న ఒక గొప్ప సంతోషం. సో కాబట్టి శిష్యులతో ఆయన ఈ మాట అన్నాడు కాబట్టి శిష్యులలో యూదా ఇస్కరియోతు కూడా ఒకడు కాబట్టి అతనికి కూడా ఈ వాగ్దానము వర్తిస్తుంది, అతను కూడా పరలోకానికి వెళతాడు, వెళ్ళే ఉంటాడు అని వారి నమ్మకం. సో దీన్ని ఇలా ఉంచండి. ఇకపోతే ఆయన ఈ యొక్క 70 మందితో ఈ మాట చెప్పినట్టుగా మనం స్పష్టంగా ఎక్కడ చూస్తామంటే లూకా సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో మనం స్పష్టంగా చూస్తాం.
నాకు ఇక్కడ ఒక అనుమానం, మీరు కూడా ఆలోచించండి. 70 మంది శిష్యులలో మొదట పిలుచుకున్న 12 మంది కూడా ఉన్నారా? లేకపోతే 12 మంది వేరు, 70 మంది వేరుగా ఉన్నారా అన్నది మనం ఆలోచించాలి. అప్పుడే విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇలా మనం ఆలోచన చేద్దాం. 70 మందిలో 12 మంది కూడా కలిపితే 70 మందా, లేకపోతే వేరా? సో ఇది మనకు అర్థం కావాలంటే ఏం లేదు, సింపుల్. అదే సందర్భం ఎక్కడైతే ఉందో అక్కడ మొదటి నుంచి ఆ యొక్క భాగం అంతా చదువుతూ వస్తే మనకు అర్థమైపోద్ది. చూడండి, అక్కడే లూకా సువార్త 10వ అధ్యాయమే మనం 20వ వచనం చూసాం, 17వ వచనం చూసాం. మొదటి వచనం కూడా చూద్దాం. మొదటి వచనం చూస్తే మొదటి వచనం ప్రకారంగా ఆయన 70 మంది ఇతరులను నియమించుకున్నాడు. ఇతరులను 70 మందిని నియమించుకున్నాడు అని ఉంటుంది. ఇతరులు అంటే 12 మంది కాక ఇతరులు. వీళ్ళు స్పెషల్, 12 మంది స్పెషల్. ఈ 70 మందిని ఇంకా స్పెషల్గా ఇతరులను ఆయన ఏర్పాటు చేసుకున్నట్టుగా మనం ఇక్కడ స్పష్టంగా చూస్తాం. కాబట్టి ఒక మనిషి నిత్య జీవం పొందాలంటే అది దేవుడి అనుగ్రహమే అయి ఉండాలి. ఇప్పుడు మనం ఆలోచించేద్దాం, 70 మంది పేర్లు పరలోకంలో ఉన్నాయి కాబట్టి మీరు సంతోషించండి అని ప్రభు వారితో చెప్పాడు. ఇదే మాట 12 మందితో చెప్పాడా? ఇదే మాట 12 మందికి కూడా వర్తిస్తుందా? అసలు ఒకళ్ళు పరలోకం చేరాలంటే, నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి అన్న ఒక చిన్న విషయాన్ని అలా టచ్ చేసి, అలా ఆలోచన చేసి మళ్ళీ విషయంలోకి మనం వెళ్ళిపోదాం. యోహాను సువార్త 6వ అధ్యాయం 40 వచనం ప్రకారం, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తం. అంటే కుమారుడైన యేసునందు విశ్వాసం ఉంచాలి, అప్పుడే నిత్య జీవం, పరలోకం. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి, అది మనందరికీ తెలుసు, ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందుతాడు. ఎవరు యందు? ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచువాడు నశించడు, నిత్య జీవం పొందుతాడు. సో నిత్య జీవం అనే పరలోకం పొందాలంటే ఖచ్చితంగా ఒకటి జరగాలి, యేసుక్రీస్తునందు విశ్వాసముంచి తీరాలి. ఏమిటి విశ్వసించాలి? ఏ విషయాన్ని నమ్మాలి? ఏ విషయమందు విశ్వాసం ఉండాలి అని అంటే అది కూడా మనం చూద్దాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో చూస్తే, లేఖనముల ప్రకారం Christ మన పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి లేఖనముల ప్రకారం ఆయన మూడవ రోజున మృతుల్లోంచి తిరిగి లేచెను. ఇది మనం విశ్వసించాలి.
యేసు నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తంగా మరణించాడు, సమాధి చేయబడి మూడో రోజున తిరిగి మరణాన్ని జయించాడు, లేచాడు అని విశ్వసిస్తే చాలు. ఏం దొరుకుతుంది? నిత్య జీవం దొరుకుతుంది, లేకపోతే పరలోకం దొరుకుతుంది. ఇది విశ్వాసం ఉంచవలసిన మ్యాటర్ ఏంటంటే అది. కాబట్టి విశ్వాసం ఉంచిన వారందరూ పేర్లు కూడా పరలోకమందు ఉన్నాయి. ఇప్పుడు 70 మంది విషయంలో యేసుప్రభు చెప్తున్నాడు ఏంటంటే, మీ పేర్లు పరలోకంలో ఉన్నాయని సంతోషించండి అన్నాడు. ఈ మాట 12 మందితో చెప్పాడా లేదా అన్నది మనం ఇక కీలకంగా ఆలోచించాలి. అప్పుడే యూదా యొక్క అసలు విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. చూద్దాం. ఇక యూదా విషయానికి వస్తే మనం ఇక్కడ ఏం చూడాలంటే, యూదా లేకపోతే 12 మంది శిష్యులు యేసుక్రీస్తునందు ఇలాంటి ఒక విశ్వాసం కలిగి ఉన్నారా? 70 మంది కలిగి ఉన్నారా లేరా అన్న సంగతి నేను గుచ్చి గుచ్చి చెప్పను. ఎందుకంటే అది ప్రభు చెప్పేశాడు వాళ్ళకి, మీ పేర్లు పరలోకంలో రాసున్నాయని. దాన్ని వాళ్ళు బేస్ చేసుకుని ఆ మాట చెప్పేస్తారు. అదే నేను మీకు చెప్పా, నేనేం కన్ఫర్మ్ చేయట్లేదు. కానీ ఎవరు పరలోకానికి వెళతారో, ఎవరు పేర్లు అక్కడ ఉంటాయో, లేకపోతే ఎవరు నిత్య జీవం పొందుతారో అనేది మాత్రం మీకు చెప్పాను. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. విశ్వాసం ఉంచాల్సిన విషయం ఏంటంటే ఆయన యొక్క మరణం, సమాధి, పునరుద్ధానం. ఇక 12 మంది శిష్యుల విషయానికి వస్తే వీళ్ళతో యేసు ప్రభు స్పెషల్గా మాట్లాడుతున్న ఒక మాట ఏంటో మీరు జాగ్రత్తగా వినాలి. యోహాను సువార్త 6వ అధ్యాయం 64 వచనంలో చూస్తే, మీలో విశ్వసింపని వారు కొందరున్నారు. 12 మందితో ప్రభు మాట్లాడుతూ, మీలో విశ్వసింపని వారు కొందరున్నారు, వారెవరో తన్ను అప్పగింపబోవు వాడెవడో మొదటి నుండి ఆయనకు తెలుసు. 11 మంది సంగతి కాస్త పక్కకి పెట్టి ఇంకొకరిని జాగ్రత్తగా దగ్గరగా మనం ఆలోచన చేస్తే ప్రభు మాటల్లో మీలో విశ్వసింపని వారు కొందరున్నారు అని అంటూ ఒకడు అప్పగింపబోతున్నాడన్న సంగతి వాడెవడో కూడా స్పష్టంగా ఇంకా దగ్గరగా జూమ్ చేసి ప్రభు చెప్పాడు. ఇప్పుడు మీకు అర్థమైందా? యూదా ఇస్కరియోతు విశ్వాసం ఉంచలేదు. ఇంకెవరెవరు ఉంచలేదో సంగతి తర్వాత చూద్దాం. ముఖ్యంగా అయితే యూదా ఇస్కరియోతు విశ్వాసం ఉంచలేదు, ఇది గమనించాలి. ఇది కీలకమైన ముఖ్యమైన విషయం. ఎవరికి? ఇస్కరియోతు యూదా పరలోకానికి వెళ్ళలేదు అని వాదిస్తున్న వారికి ఇది చాలా కీలకమైన సాక్ష్యం, ఆధారం.
ఇక యూదా ఇస్కరియోతు విశ్వాసం ఉంచలేదన్న సంగతి ఈ ఒక్క మాటను బట్టి మనకి ఖచ్చితంగా అయిపోతుంది. అయితే కొందరు ఏమంటారంటే మత్తయి సువార్త 27వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా ఆయన కూడా యూదా కూడా పశ్చాత్తాపడ్డాడు కదండి, కాబట్టి మరి తప్పకుండా పశ్చాత్తాపడ్డావాడు దేవుడు క్షమిస్తాడు కాబట్టి ఆ లెక్కలో అతను కూడా ఎల్లుంటాడండి అంటారు. ఏమో, క్షమించేది ప్రభువే కదా. ఒకవేళ అలా ఆలోచించినా చూడండి, అలాగ ఆలోచించిన అతడు పశ్చాత్తాపడ్డాడే కానీ నిలబడలేదుగా, ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఆ మాటకు వస్తే యేసుప్రభు శిష్యులు మిగిలిన 11 మంది వాళ్ళు బుద్ధిమంతులని నేనేం చెప్పను, వాళ్ళు కూడా నమ్మలేదు. అందుకే ఆయన పునరుద్ధానుడయ్యాడని చెప్పినా సరే స్త్రీలు చెప్పినా వాళ్ళు నమ్మలేదు. ఆయన పలుసార్లు నేను సిలువ వేద, నేను మరణిస్తాను, తిరిగి లెగుస్తానని చెప్పినా నమ్మలేదు. ఆయన సమాధిలో లేడంటే వెళ్ళి చూశారు వాళ్ళు. అయినా సరే మళ్ళీ వెళ్ళి దాక్కున్నారు. అయినా సరే వాళ్ళకి భయం కలిగింది, ఒరే బాబు ఇదంతా ఎందుకు గందరగోళంగా ఉందని మళ్ళీ తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. ఇదంతా మనకు తెలిసిన విషయం. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపడ్డాడు అన్న విషయాన్ని మనం తీసుకుంటే పశ్చాత్తాపడితే సరిపోదు, ఒప్పుకోవాలి. అయ్యో నేను తప్పు చేశానే అని అనుకుంటే సరిపోదు, నేను తప్పు చేశానని దేవా నన్ను క్షమించమని అడగాలి, ఒప్పుకోవాలి. క్షమించగలిగిన వాడిని అడగాలి, క్షమించమని అడగాలి. లోపల అనుకుంటే అట్ట సరిపోద్ది. కాబట్టి యూదా ఇస్కరియోతు పశ్చాత్తాప పడితే పడ్డాడు, తన్నే కాదంటలేదు, కానీ క్షమించమని ప్రభువుని అడగల, క్షమాపణ వేడుకోలేదు. ఇది మనం పరిగణలోకి తీసుకోవాలి. అయినా ఇంకా స్పష్టంగా మనం చూస్తే యోహాను సువార్త 6వ అధ్యాయం 70వ వచనంలో మీలో ఒకడు సాతాను అని యూదాను గూర్చి ప్రభు చెప్పని చెప్పాడు. సో ఇలాగ మనం చూస్తే యూదా ఇస్కరియోతు పరలోకం వెళ్ళలేదు అనడానికి ఒక కీలకమైన కారణం అంటే అసలు అతను యేసుప్రభునందు విశ్వాసమే ఉంచలేదండి. మరి యేసుప్రభుని ఎందుకు వెంబడించినట్టు మొదటి నుంచి? యేసుప్రభు దగ్గర నుంచి అతను ఏం ఆశించినట్టు అంటే టోటల్గా వేరు. అతడు భూ సంబంధంగానే యేసుప్రభు వారిని చూశాడు. అతడు ఏదో ఇక్కడ రాజ్యాన్ని స్థాపిస్తాడని, ఆయన రాజ్యం స్థాపించినప్పుడు ఒక ఉన్నతమైన పొజిషన్ తనకు వస్తుందని, తనకు కూడా అలాంటి ఒక కల ఉంది. రోమా ప్రభుత్వం బానిసత్వం నుంచి విడుదల పొందాలని, స్వతంత్రంగా బతకాలని ఒక నక్సలైట్ సంబంధించిన ఒక కమ్యూనిస్టు భావాజావాలు కలిగిన వాడుగా ఉన్నాడు.
అతను కూడా విమోచన కొరకు ఎదురు చూస్తున్నాడు, ఇజ్రాయెల్ విమోచన కొరకు ఎదురు చూస్తున్నాడు. సరిగ్గా యేసుప్రభు వారు తగిలారు. ఈయన దగ్గర అతీతమైన ఒక శక్తి ఉంది, ప్రజాదరణ ఉంది. ఓ ఈయన ఏం చెప్తే అది చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈయన కూడా సూపర్ న్యాచురల్ పవర్ కలిగి ఉన్నాడు. సో కాబట్టి ఈయన ఏదైనా చేస్తాడు, ఈయనతో ముందు నుంచి ఉంటే మనం కూడా ఒక మంచి పోస్ట్ వస్తుంది, మనం అనుకున్నది కూడా సాధిస్తామన్న ఒక కల నెరవేర్చుకోవడం కోసమే చివరి వరకు వెంబడించాడు. చివరికి అర్థమైపోయిన విషయం ఏంటంటే, ప్రభు మాటల్లో ఈయన కల నెరవేరేటట్టుగా లేదు, ఈయన మాట్లాడితే నేను చచ్చిపోతానంటున్నాడు, నన్ను కొడతారంటున్నాడు, నన్ను చంపుతారంటున్నాడు, నేను చచ్చిపోతానని కూడా ఆయన చెప్తున్నాడు, చచ్చిపోయేవాడికి మనకు పని ఎందుకు, అరే అరే చాలా టైం వేస్ట్ అయిపోయింది అని ఏదో ఒక లాభం ఆశించేవాడు కాబట్టి ఆ లాభం లేకపోతే ఈ లాభాన్ని ఎందుకు వదులుకోవాలని అమ్మేసుకున్నాడు. తర్వాత ఆయనకి బాధ అనిపించింది, ఒక నీతిమంతుని అప్పగించాను అని. నేను దీనికి ముందు ఒక వీడియో చేశాను, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప ఎందుకు చూపించాలని. ఇప్పుడు యూదా ఇస్కరియోతుకి పశ్చాత్తాపం కలగడానికి కారణం అదే. యూదా ఇస్కరియోతు మానసికంగా యేసు ప్రభువును కొట్టాడు, కానీ యేసు ప్రభు తిరిగి కొట్టలేదు. అతడు ఎన్నిసార్లు కొట్టాలని చూసినా మానసికంగా ఆడు మొదటి నుంచి కూడా డబ్బు సంచిలోంచి డబ్బులు దొంగతనం చేస్తున్నాడు అన్న సంగతి మిగిలిన శిష్యులు చెప్పనే చెప్పారు. తెలిసి కూడా వాడిని చివరి వరకు కూడా వాడిని క్షమిస్తూనే ఉన్నాడు, చివరి వరకు కూడా వాడిని ప్రేమిస్తూనే వచ్చాడు. సో వాడికి అందుకు పశ్చాత్తాపం కలిగింది, నేను ఇన్ని దెబ్బలు కొట్టిన నిష్కారణంగా ఒక మంచి వ్యక్తిని అప్పగించానే. సో అతని వల్ల నేను కోరుకున్నది జరగలేదు, సరిపోతే పోతే పోనివ్వండి, అనవసరంగా ఆయన నేను ఎందుకు పట్టించాను, ఆయన్ని హింసించడానికి నేను ఎందుకు కారణం అయ్యానన్న పశ్చాత్తాపం కలిగింది. సో అది ముందు వీడియోకి సంబంధించిన విషయం. సో ఇక్కడ మనం ఆలోచన చేద్దాం. దీంట్లో ఏంటంటే కీలకమైన విషయం, యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళి ఉండడు అనడానికి అతడు అసలు యేసు ప్రభునందు విశ్వాసమే ఉంచలేదు. మీలో విశ్వసింపని కొందరు ఉన్నారు, వాడు నన్ను అప్పగించబోతున్నాడని ప్రభు చెప్పాడు. అది ఎవరైనా పరలోకం వెళ్ళాలంటే, నిత్యజీవం చేరుకోవాలంటే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచాలి. ఆయన నా పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచాడని నమ్మాలి. అది చేస్తేనే నిత్యత్వం పరలోకానికి వెళ్ళిపోతాం అన్నది లేఖనాధారాలను బట్టి నాకు తెలిసిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు అందించాను. మీకు ఏదైనా ప్రయోజనకరంగా ఉపయోగపడుతుంది అనుకుంటే దీన్ని స్వీకరించండి. మీ అందరికీ వందనాలు.